పౌలు భక్తులు కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఐదవ అధ్యాయం పదవ వచనం ఒకసారి చదవండి. ఇది అందరూ గమనించుకోవాలి. ఎందుకనగా తాను జరిగించిన క్రియలు చొప్పున అవి మంచివైనను సరే చెడ్డవైనను సరే దేహముతో జరిగించిన వాటి ఫలమును ప్రతివాడును పొందునట్లుగా మనమందరము క్రీస్తు న్యాయపీఠము ఎదుట ప్రత్యక్షము కావలెను. అది ఇది బైబిల్లో ఒక ప్రధానమైన అంశం. ఇది పౌలు గారు ఆనాడు కొరింథీ సంఘానికి చెప్పాడు. ఇది సార్వత్రిక సంఘం మొత్తానికి వర్తిస్తుంది. ప్రతి సేవకులు విశ్వాసి కూడా తెలుసుకోవాలి. ఏమంటున్నాడు ఇక్కడ? ఎందుకనగా తాను తాను దేహముతో జరిగించిన వాటి యొక్క క్రియలు చొప్పున అవి మంచివైనను సరే చెడ్డవైనను సరే ఒక వ్యక్తి తన శరీరముతో చేసే క్రియలను బట్టి ప్రతి వాడు, మనమందరం, అంటే పౌలు గారు కూడా కలుపుకుంటున్నాడు మనతో, ప్రతి వాడు మనమందరం క్రీస్తు న్యాయపీఠము ఎదుట ప్రత్యక్షము కావలెను. సో ఈ విషయాన్ని ప్రతి ఒక్కళ్ళు జీవితంలో గుర్తుపెట్టుకోమని చెప్తున్నాడు. మనం ఈ లోకంలో ఎవరమనే తర్వాత సంగతి. కొంతమంది సంఘ కాపరులుగా ఉండి సంఘం నడిపిస్తారు, కొంతమంది మిషనరీలుగా ఉండి సేవ చేస్తున్నారు, కొంతమంది బైబిల్ టీచర్స్, కొంతమంది బైబిల్ స్టూడెంట్స్, విశ్వాసులు, సువార్థికులు, అందరూ ఎవరైనా సరే ఇప్పుడు వాక్యం ఏం చెప్తుందంటే న్యాయపీఠం గురించి మీరు ఈ లోకంలో ఉండగానే తెలుసుకోండి. న్యాయపీఠం అనేది ఒకటి ఉందని, ఆ న్యాయ సింహాసనం దగ్గర తీర్పు జరుగుతుందని, ఆ తీర్పులో మనం నిలబడాలని, ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలని, సిద్ధపడాలని వాక్యము మనల్ని హెచ్చరిస్తుంది. ఇది తెలుసుకోకుండా మనం ఉండటానికి వీల్లేదు. ఆల్రెడీ కొంతమందికి తెలిసి ఉండొచ్చు, కొంతమందికి తెలియకపోవచ్చు, లేదా కొంతమందికి కొంచెం తెలిసి ఉండొచ్చు, కొంతమందికి కన్ఫ్యూజ్ ఉండొచ్చు. ఈరోజు క్లారిటీ తీసుకోవాలి మనం. ఈ సబ్జెక్ట్ మీద మంచి అవగాహన తీసుకోవాలి. క్రీస్తు న్యాయ సింహాసనం తీర్పు అంటే ఏమిటి అనేది మనకు తెలిసి ఉండాలి. ఆ తీర్పు ఎప్పుడు జరుగుతుంది, ఎక్కడ జరుగుతుంది, ఎలా జరుగుతుంది, ఎవరికి జరుగుతుంది, ఏం జరుగుతుంది, ఈ విషయాలన్నీ మనకు తెలిసి ఉండాలి. ఈ ప్రశ్నలకు జవాబు కూడా మనకు తెలిసి ఉండాలి. అంతేకాదు, న్యాయపీఠం మీద నిలబడినప్పుడు దేవుడు ఏ ఏ విషయాల గురించి మనల్ని లెక్క అడుగుతాడు, ఏ ఏ విషయాల గురించి ఆయనకు మనం లెక్క అప్పగించాలి. సో మనం ఎల్ఆర్ని రెడీ చేసుకోవాలి. ప్రతి వ్యక్తి కూడా ఎల్ఆర్ అంటే లైఫ్ రిపోర్ట్. రక్షణ పొందిన ప్రతి వ్యక్తి తాను రక్షణ పొందినప్పటి నుంచి మరణించేంత వరకు, లేక రెండవ రాకడ వచ్చేంత వరకు తన జీవిత కాలంలో ఎల్ఆర్ రిపోర్టు తయారు చేసుకోవాలి. రక్షణ పొందక ముందు మనం ఎన్నో సంవత్సరాలు బ్రతికుంటాం, ఆ సంగతి వదిలేయండి, అది మన పాత జీవితం. తెలుసో తెలియకో కొన్ని పొరపాట్లు చేసి ఉండొచ్చు, ఎలాగో జీవించి ఉండొచ్చు. ఏ రోజైతే మనం రక్షణ పొంది దేవుని పిల్లలు అయ్యామో ఆ తర్వాత మన జీవిత కాలం అంతా కూడా మనం ఎలా జీవించామో ఒక రిపోర్ట్ దేవునికి ఇవ్వాలి. ఇది దయచేసి ఎవరు మర్చిపోకూడదు. దీన్ని ఎల్ఆర్ అంటారు, లైఫ్ రిపోర్ట్. నువ్వు రక్షణ పొందక ముందు జీవితం ప్రక్కన పెడితే, రక్షణ పొందిన తర్వాత నీ జీవిత కాలం అంతా నువ్వు ఎలా జీవించావు, ఎలా జీవించావు, నువ్వు జీవించిన జీవితం దేవునికి తృప్తిగా ఉందా లేదా, నీవు జీవించిన జీవితం అసలు ముందు నీకు తృప్తిగా ఉందా, నీవు జీవించిన జీవితం ఇతరులకు తృప్తిగా ఉందా, ఇదంతా లెక్కలోకి వస్తుంది. అంతేగాని ఏదో అందరు పుట్టారు మనం కూడా పుట్టాం, అందరూ జీవిస్తున్నారు మనం కూడా జీవిస్తున్నాం, రేపు అందరూ చనిపోతారు మనం కూడా చనిపోతాం అనుకోకూడదు. అది కరెక్ట్ కాదు. ప్రతి వ్యక్తి కూడా పర్సనల్ గా ఎల్లారు తయారు చేసుకోవాలి. లైఫ్ రిపోర్ట్ దేవుడి దగ్గర ఇవ్వవలసినటువంటి అవసరం ఉంది, అది మనం తెలుసుకోవాలి. కాబట్టి న్యాయపీఠం అనేటువంటి అంశం గురించి మనం అర్థం చేసుకోవాలి. ఓకే, ఇక్కడ ఒక విషయాన్ని మీకు చెప్తాను. బైబిల్లో ప్రియులారా మొత్తం ఏడు రకాల తీర్పులు ఉన్నాయి, అది గుర్తుపెట్టుకోండి. వాస్తవానికి ఇది ఇంకో సబ్జెక్ట్ కాబట్టి దీనిలో కూడా ఒకటి మనకు తగులుతుంది. ఈ ఏడు తీర్పుల గురించి మళ్ళీ ఏడు మెసేజ్లు ఉంటాయి. అది సపరేట్ గా ఒకరోజు స్టడీ చేసుకోవాలి. వాక్యానుసారంగా మనం ఆలోచిస్తే మనం ఏం చేస్తామంటే, తీర్పు అన్నప్పుడు ఆ తీర్పులన్నీ తీసుకొచ్చి ఒకే చోట పెట్టేస్తాం. ఎక్కడెక్కడైతే బైబిల్లో తీర్పు అని ఉండిద్దో, నాకు ఆ రెఫరెన్స్ ఉండిద్దో అవన్నీ తీసుకొచ్చి మనం ఒకే చోట పెడతాం తీర్పు అనేది. కానీ మనం పరిశుద్ధ గ్రంథాన్ని పరిశీలన చేస్తే వాక్యానుసారంగా ఏడు రకాల తీర్పులు ఉన్నాయి. ఇవి మీరు గుర్తుపెట్టుకోవాలి. ఏడు తీర్పుల గురించి ప్రతి క్రైస్తవుడికి తెలిసి ఉండాలా. అంచె దినాల్లో ఉన్నప్పుడు మనం సబ్జెక్ట్ తెలుసుకోకుండా ఉండకూడదు. ఇతరులకు చెప్పేటువంటి మనము, లేక సంఘాల్లో ప్రభువుని ఆరాధించే విశ్వాసులు అందరం వాక్యాన్ని సంపూర్ణంగా తెలుసుకోగలగాలి. వాక్యం మీద మనకి పట్టుండాలి అది. కాబట్టి ఇప్పుడు ఏడు తీర్పులు సపరేట్ గా ఉంటాయి. అంతేగాని తీర్పు అన్న వెంటనే ఇంకా ఎక్కడ రెఫరెన్స్ కనిపిస్తే అదంతా తీసుకొచ్చి ఒక తీర్పులో పెట్టకూడదు. అప్పుడు ఏమైందంటే వాక్యాన్ని మనం తప్పు బోధిస్తాం, తప్పు అర్థం చేసుకోగలుగుతాం, కన్ఫ్యూజ్ అవుతాం. కాబట్టి ఏడు తీర్పుల గురించి ఫస్ట్ మీరు తెలుసుకోండి. నేను పేర్లు చెప్తా, వాటిని ఇప్పుడు వివరించను, కానీ ఏడు తీర్పులు చెప్పి నేను అవుట్లైన్ లోపలికి వస్తా. మొత్తం ఏడు తీర్పులు ఉన్నాయి దేవుడి ప్రణాళికలో.
ఒకటి, యేసుక్రీస్తు వారు సిలువలో మానవ జాతి అందరి కోసం పొందిన తీర్పు. దీనిని యూనివర్సల్ జడ్జిమెంట్ అంటారు. మానవ జాతి అందరి కొరకు యేసుక్రీస్తు సిలువలో పొందిన తీర్పు. ఇదో పెద్ద మర్మం, పెద్ద రహస్యం. అంటే ఈ ప్రపంచంలో ఉన్న ప్రతి వ్యక్తి కూడా ఎవరెవరైతే రక్షణ పొందాలనుకుంటున్నారో, యేసు ప్రభు నమ్ముతారో వాళ్ళందరికి రావాల్సిన తీర్పు యేసు ప్రభు పొందేస్తున్నాడు. ఇది గొప్ప విషయం అన్నమాట. అసలు ఇది కానీ మన అర్థమైందని చెప్తే ప్రపంచం మొత్తం మారిపోయింది. ఈ విషయాన్ని కానీ మానవ జాతి అర్థం చేసుకోగలిగితే ప్రతి ఒక్కరు రక్షించబడతారు. జ్ఞానం ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు తెలుసుకుంటారు. క్రైస్తవ్యములో ఉన్న సీక్రెట్ ఏంటంటే, క్రైస్తవ్యములో ఉన్నటువంటి మహిమ ఏంటంటే, యేసుక్రీస్తు నమ్మిన ప్రతి ఒక్కనికి వానికి జరగవలసిన తీర్పు యేసు ప్రభు పొందుతున్నాడు. ఎవరైతే యేసు ప్రభు నమ్మరో, రక్షణ పొందరో, వాని తీర్పు వారే పొందుకోవాలి. ఇది అసలైన అసలైన రహస్యం. యేసుక్రీస్తు నేను నమ్మాను, నేను బాప్తీసం తీసుకున్నాను, నేను రక్షణ పొందాను అనుకోండి, నా తీర్పు ఆయన పొందుతున్నాడు. అందుకే దీన్ని ఏమంటారంటే సిలువ తీర్పు, సార్వత్రిక తీర్పు అంటారు. నెంబర్ వన్, ఇది ప్రపంచంలో ఉన్న మానవ జాతి అందరి పక్షంగా యేసుక్రీస్తు పొందాడు. యేసుక్రీస్తు నాకు కావాలి అనుకుంటే నా తీర్పు ఆయన పొందుతాడు. యేసు ప్రభు నాకు వద్దు అన్నాను అనుకోండి, ఇక దౌర్భాగ్య జీవితం అది. నా తీర్పు నేనే పొందుకోవాలి, నేనే నేరస్తుడిగా నిలబడాలి, నేను తీర్పు పొందాలి, నాకు రావాల్సిన శిక్ష నేనే పొందుకోవాలి. అదే నేను కానీ యేసు ప్రభు కావాలని కోరుకుంటే, యేసుక్రీస్తు నా సొంత రక్షకుడిగా ప్రభువుగా నేను అంగీకరించినప్పుడు, నేను రక్షించబడి బాప్తీసం తీసుకున్నప్పుడు ఏమవుతుందంటే, నా తీర్పు యేసు ప్రభు మీదకి వెళ్ళిపోతుంది. ఇక మనకు తీర్పు ఉండదు. అందుకని యోహాను సువార్తలో ఐదు ఇరవై నాలుగులో ఉంది ఈ మర్మం. ఏడు తీర్పుల గురించి సింపుల్ గా మీకు చెప్తా, ఇవన్నీ తెలుసుకోవాలి బైబిల్. యోహాను సువార్త ఐదు ఇరవై నాలుగులో అంటాడు యేసు ప్రభు, నా మాట విని నన్ను పంపిన వాని యందు విశ్వాసముంచువాడు నిత్య జీవము గలవాడు, వాడు తీర్పులోనికి రాక మరణములో నుంచి జీవములోనికి దాటి ఉన్నాడు అంటున్నాడు. యేసుక్రీస్తులో ఉన్న వ్యక్తికి నిత్య జీవం ఉంటుంది. ఆ వ్యక్తికి తీర్పు ఉండదు. ఆ వ్యక్తి మరణములో నుంచి జీవములోనికి దాటుతున్నాడు. ఎందుకంటే అతని తీర్పు యేసు ప్రభువే పొందుతాడు.
అతనికి రావాల్సిన శిక్ష అంతా యేసు ప్రభు మీదకి వెళ్ళింది. అందుకే రోమాపత్రిక ఎనిమిది ఒకటిలో అంటాడు, రోమాపత్రిక ఎనిమిది ఒకటిలో, కాబట్టి ఇప్పుడు క్రీస్తు యేసునందున్న వారికి ఏ శిక్షా విధి లేదు. అది కాబట్టి ఇప్పుడు బైబిల్లో మొత్తం ఏడు తీర్పులు ఉన్నాయి. ఏడు తీర్పులు పెద్ద మెసేజ్లు ఇవి, ఒక్కోటి ఒక పూట పట్టింది. కానీ నేను అవుట్ లైన్ మీకు గుర్తు చేసి అప్పుడు మిమ్మల్ని న్యాయపీఠం దగ్గరికి తీసుకెళ్తాను. ఒకేసారి నేను న్యాయపీఠం గురించి చెప్తే మీరు కన్ఫ్యూజ్ అవుతారు. కాబట్టి ముందు అవుట్ లైన్ చెప్పి అక్కడికి వెళ్తాం. కనుక ఏడు తీర్పుల్లో మొదటి తీర్పు ఏంటిది? ఇది సిలువ తీర్పు. ఇది యేసుక్రీస్తు పొందిన తీర్పు. ఇది సార్వత్రిక తీర్పు. ఇది మానవ జాతి అందరి కోసం, అందరి పక్షంగా యేసు ప్రభు పొందుతున్నాడు. ఎస్, యేసు ప్రభు నాకు కావాలంటే ఈ తీర్పులో ఆ వ్యక్తికి మినహాయింపు ఉండిద్ది. నాకు యేసు ప్రభు కావాలి సార్, నాకు రక్షణ కావాలి అన్నారనుకోండి, వాళ్ళకి తీర్పులో మినహాయింపు ఉంటుంది. నాకు యేసు ప్రభు వద్దు అన్నారనుకోండి, ఓకే, ఇంకా ఎవరి తీర్పు వాళ్ళే పొందాలి, ఎవరి శిక్ష వాడే భరించుకోవాలి, ఎవరి శాపాన్ని వాడే పొందుకుని నరకానికి వెళ్తాడు. కాబట్టి మొదటిది సిలువ తీర్పు గుర్తుపెట్టుకోండి, నెంబర్ వన్. రెండవ తీర్పును ఏమంటారంటే కృపా సింహాసనపు తీర్పు. రెండవది కృపా సింహాసనపు తీర్పు, లేక ప్రభు బల్ల దగ్గర జరిగే తీర్పు ఇది రెండవది. దీని స్పెషల్ ఏంటంటే రక్షించబడిన ప్రతి విశ్వాసికి, వాళ్ళు విశ్వాసులు అవ్వచ్చు, సేవకులు అవ్వచ్చు, ఓకే, రక్షించబడిన ప్రతి వ్యక్తికి కూడా ఇంకా ఆ వ్యక్తికి తీర్పు లేకుండా తనకు తానే తీర్పు తీర్చుకునే అధికారం దేవుడిస్తాడు. అసలు చూడండి స్పెషల్ అంటే తనకు తానే తీర్పు తీర్చుకునే అధికారం అది ఎక్కడంటే ప్రభు బల్ల దగ్గర. మనం ప్రభు బల్ల దగ్గరికి వచ్చినప్పుడు, ఆరాధన చేసేటప్పుడు, బల్లలో చేయి వేసేటప్పుడు మనకు మనమే తీర్పు తీర్చుకుంటాం అన్నమాట. అది రెండవ తీర్పు. అది ఇది విశ్వాసి వ్యక్తిగతంగా పొందే తీర్పు. ఈ తీర్పులో మనకు మనమే తీర్పు తీర్చుకునే అధికారం మనకిచ్చాడు ప్రభు. అంటే ఇంకా అన్యులు వచ్చి మనకు తీర్పు తీర్చకుండా, దేవుడు వచ్చి మనకు తీర్పు తీర్చకుండా, నీకు నువ్వే బుద్ధి తెచ్చుకో, నీకు నువ్వే తీర్పు తీర్చుకొని సరి చేసుకోమని ప్రభు బల్ల దగ్గర మనకు ఆప్షన్ పెట్టాడు. కనుక మనం ఎప్పుడైనా బల్లలో ప్రవేశించేటప్పుడు ఈ మర్మ తెలుసుకోవాలి. బల్లలో ప్రవేశించేటప్పుడు ఒక వ్యక్తి తన తప్పులన్నీ అక్కడ ఒప్పుకొని తనకు తానే తీర్పు తీర్చుకుంటే, ప్రభు నేను పలానా తప్పు చేశాను, ఈ తప్పుకు నేను శిక్ష శిక్షార్హుణ్ణి, ఈ పొరపాటు చేశాను, నన్ను క్షమించు అని బల్ల దగ్గర తనకు తానే తీర్పు తీర్చుకొని దేవుని దగ్గర క్షమాపణ అడుక్కొని సారీ పొందితే, చెప్పుకుంటే ఇక ఆ విషయాలు తీర్పులోకి రావు.
అంతటితో అవి క్లోజ్ అయిపోతాయి. అంటే ఇది వ్యక్తిగత తీర్పు, ఇది బల్ల దగ్గర జరిగే తీర్పు. ఇది దేవుడు మనకిచ్చిన గొప్ప ఆధిక్యత. అంటే మన తప్పులు మనమే ఒప్పుకొని, మనకు మనమే బుద్ధి చెప్పుకొని, మనకు మనమే సారీ చెప్పుకొని, మనకు మనమే సరి చేసుకునేటువంటి అవకాశం దేవుడు మనకిచ్చాడు. బల్ల దగ్గర సరి చేసుకోకపోతే వాడు భ్రష్టుడైపోతాడు. ఆ వ్యక్తిని ప్రపంచంలోకి ఎవడో మార్చడు. కనుక చాలా మంది వరకు ప్రభు బల్ల అనగానే ఆచారంగా చేస్తారు. ఇది ఒక ఆచారంగా చేయాలి కాబట్టి ఆ రొట్టి విరిచి ద్రాక్షరసం తీసుకోవటం అంతవరకు నేర్పిస్తారు. కానీ అక్కడున్న సీక్రెట్ క్రైస్తవులకు తెలియదు. బల్లలో ఉన్నటువంటి ఒక గొప్ప ప్రివిలేజ్, ఆధిక్యత ఏంటంటే నీకు నువ్వే తీర్పు తీర్చుకునే ఛాన్స్. అక్కడ నువ్వే నేరస్తుడివి, నువ్వే జడ్జివి. అంటే దేవుడు నీకు తీర్పు తీర్చడు. లేక ఇతరులు కూడా నిన్ను నిందించే పని లేకుండా, ప్రభా నేను ఫలానా తప్పు చేశాను, ఒప్పుకుంటున్నాను, ఈ తప్పుకు నేను ఈ శిక్షార్హుడని ఒప్పుకుంటున్నాను, నన్ను క్షమించండి, మరొకసారి ఈ తప్పు నేను చేయను, లేదా నువ్వు ఏ శిక్ష వేసినా నేను అర్హుణ్ణి అని చెప్పి నువ్వు బల్ల దగ్గర సమాధాన పడ్డావు అనుకో, అంతటితో ఆ దోషం పోయింది అన్నమాట. ఇంకా ఆ విషయాలు తీర్పులో రావు ఇక. అందుకే ప్రభు బల్ల అనేది చాలా భయంకరమైంది, పవిత్రమైంది. అది కొంతమందికి తెలియక లెగిస్తే బల్ల అంటారు, ఆచారం చేసి పడేస్తారు దాన్ని. అంటే దాని గురించి టీచింగ్స్ సరిగా చెప్పేవాళ్ళు లేరు. అక్కడ ఏం జరుగుతుంది, ఎందుకు చేయాలో సరిగా క్రైస్తవ లోకానికి చెప్పేవాడు లేక ఒక ఆచారంలాగా చేసేస్తారు. కానీ ప్రభు బల్లలో ఉన్నటువంటి గొప్పతనం చాలా గొప్పది. అంటే నాకు నేనే తీర్పు తీర్చుకునే అవకాశం నాకు ఇక్కడ ఇచ్చాడు దేవుడు. అంటే నన్ను నేను సరి చేసుకోవటానికి, నన్ను నేను పరిశీలన చేసుకోవటానికి, విమర్శ చేసుకోవటానికి, మళ్ళీ దేవుడు నన్ను లెక్కడిగే పని లేకుండా, ఎవరు వచ్చి నన్ను లెక్కడిగే పని లేకుండా నాకు నేనే చెంపలు వేసుకొని బుద్ధి తెచ్చుకునే ఛాన్స్ అన్నమాట ఇది నాకు. దేవుడు వచ్చి నన్ను లెక్కడకుండా, వేరే వాడు వచ్చి రే ఏంట్రా నువ్వు చేసిన తప్పు అని నన్ను అడగకుండా, నాకు నేనే నా తప్పు నేను గ్రహించుకొని, నేను పశ్చాత్తాపడి, నేను సారీ చెప్పుకొని, నేను సరి చేసుకునే ఛాన్స్ బల్ల దగ్గర నాకు వచ్చింది. కానీ దాని విలువ తెలిసిన వాడు చాలా తక్కువ మంది. అందుకనే కొరింథీ పత్రికలో చెప్తాడు ఆ విషయాన్ని. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఆ పదకొండు ముప్పైలో, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదకొండు ముప్పై. ఇదంతా మనకు తెలిసినట్టుగా అనిపించింది, లేక బైబిల్లో చదువుతుంటాం కానీ ఆ మర్మాలు అర్థం కావు. పదకొండు ముప్పైలో ఏమంటున్నాడు? ఆగాగు, పదకొండు ముప్పై నుంచి. కాబట్టి ఆ కొరింథీ మొదటి పత్రిక పదకొండు ముప్పై.
కాబట్టి ప్రతి మనుష్యుడు.
కాబట్టి ప్రతి మనుషుడు తన్ను తాను పరీక్షించుకొనవలెను.
అది కాబట్టి ప్రతి మనుషుడు తన్ను తాను పరీక్షించుకొనవలెను.
అలాగున చేసి ఆ రొట్టెను తిని ఆ పాత్రలోనిది త్రాగవలెను.
అలాగు చేసి ఆ రొట్టెను తిని ఆ పాత్రలో పాల్గొనెను. ఇంకో చోట ఏమంటాడు, అక్కడేమంటాడంటే మనలను మనమే విమర్శ చేసుకొనిన ఎడలా తీర్పు పొందకపోదుము.
తీర్పు పొందకపోదుము.
బైబిల్ గమనించాలి. మనలను మనమే విమర్శ చేసుకొనిన ఎడల తీర్పు పొందకపోదుము అంటే దాని అర్థం ఏంటి? తీర్పు తీర్చుకునే అధికారం కూడా మనదే, ఛాన్స్ మనకే. నేరస్తులు మనమే, జడ్జి మనమే. అసలు ఎంత గొప్ప విషయం కదా అది. అసలు అలాంటి ఛాన్స్ భూమి మీద ఎవరికి రాదు. తానే నేరస్తుడు ఉండి తానే జడ్జిగా పెట్టుకొని, రే నీకు నువ్వే తీర్పు తీర్చుకోమన్నావు ఎలా ఉంది అసలు? అసలు ఎలా ఉంది చెప్పండి. నేరస్తుడికి రే నువ్వే నేరస్తుడివి, నువ్వే జడ్జివి అంటే ఎలా ఉంది? ఎంత చక్కగా బయటపడచ్చు. ప్రభు బల్ల అనేది అలాంటిది. మనల్ని మనమే విమర్శ చేసుకోవటం, ఎవడో వచ్చి విమర్శ చేయాల్సిన పనిలా, దేవుడు వచ్చి విమర్శ చేయాల్సిన పనిలా. దేవుని పిల్లలమైన మనందరం బల్లలో చేసేటప్పుడు వ్యక్తిగత తీర్పు అది. ఆ తీర్పులో మనం ఏమేమైతే దేవుడి దగ్గర క్షమాపణ అడుక్కుంటామో, పశ్చాత్తాపడతామో, సారీ చెప్పుకుంటామో, బుద్ధి తెచ్చుకుంటామో, ఆ విషయాలు తీర్పులోకి రావు, అంతటితో క్లియర్ అయిపోతాయి అన్నమాట. కాబట్టి ఇది ప్రభు బల్ల చాలా గొప్పదన్నమాట. దాని విలువ సంఘాల్లో తెలియపరచాలి. అది బ్రతుకు మార్చుకునే టైం అది, ప్రభుతో సమాధాన పడే టైం అది, తీర్పు నుండి తప్పించుకునే టైం అది. కాబట్టి బైబిల్లో ఏడు తీర్పులు ఉన్నాయి, ఒకదాన్ని కూడా కలపకూడదు. సత్యవాక్యమును సరిగా విభజించి బోధించాలి. ఏ తీర్పుకి ఆ తీర్పే చెప్పాలి, కలపకూడదు. కనుక ఒకటి యేసుక్రీస్తు సిలువలో పొందిన తీర్పు, రెండవది విశ్వాసికి ప్రభు బల్ల దగ్గర జరిగే తీర్పు, మూడవది న్యాయ సింహాసనపు తీర్పు. ఈరోజు మనం చూడబోతుంది అది సీరియల్ నెంబర్ త్రీ. ఏడు తీర్పుల గురించి ఏడు అంశాలు ఉంటాయి సపరేట్ గా. మూడవది న్యాయ సింహాసనపు తీర్పు. ఇదేంటంటే సంఘమంతటికి కలిపి ఒకేసారి మధ్యాకాశంలో జరిగే తీర్పు ఇది. క్రీస్తు న్యాయ సింహాసనపు తీర్పు నెంబర్ త్రీ, లేదా క్రీస్తు న్యాయపీఠం. ఈ తీర్పు సంఘానికి మాత్రమే జరిగింది, మిగతా వాళ్ళు ఎవ్వరు ఇక్కడికి రారు.
ఇది సంఘానికి ప్రత్యేకముగా జరిగే తీర్పు. దీనినే బహుమతుల ప్రధాన కూటమని పిలుస్తారు. సంఘం ఎత్తబడిన తర్వాత మధ్యాకాశంలో ప్రభువును కలుసుకున్న తర్వాత ప్రభు మనల్ని న్యాయపీఠం దగ్గరికి తీసుకెళ్తాడు. అక్కడ ఉంటాం మనం ఏడు సంవత్సరాలు న్యాయపీఠం దగ్గర. అప్పుడు జరిగింది ఈ తీర్పు. దాని గురించి మీకు సపరేట్ గా రెండు ప్రసంగాలు చెప్తాను ఈరోజు, సీరియల్ నెంబర్ త్రీలో నుంచి. కాబట్టి ఇప్పుడు మూడవ తీర్పు ఏమిటిది? న్యాయసింహాసనం తీర్పు. బ్రాకెట్ లో సంఘమునకు జరిగే తీర్పు. సంఘమునకు మధ్యాకాశంలో న్యాయపీఠం దగ్గర జరిగింది ఈ తీర్పు. Okay, number four number four Israel జాతికి సపరేట్ గా జరిగే తీర్పు. ఇస్రాయేల్ ప్రజలు ఎవరిని దేవుడు కలపడు ఎవరితో. ఇస్రాయేల్ జాతికి సపరేట్ జడ్జిమెంట్ ఉంటుంది. తర్వాత ఐదు, మహిమ గల సింహాసనపు తీర్పు. మహిమ గల సింహాసనపు తీర్పు నెంబర్ ఫైవ్. ఇది చాలా సెక్షన్స్ ఉంటాయి ఇందులో. ఒకటి సైతానుకు జరిగే తీర్పు, అందులో పడద్రోయబడిన దేవదూతలకు జరిగే తీర్పు, అన్యజనులకు జరిగే తీర్పు. వీళ్ళందరికీ అక్కడ తీర్పు జరిగింది. మహిమ గల సింహాసనపు తీర్పు అన్నప్పుడు అన్యజనులకి ఇక్కడ జరిగింది తీర్పు, బ్రతుకున్నటువంటి అన్యజనులకి. ఆరోది సపరేట్ గా దేవదూతలకు తీర్పు. ఎవరెవరైతే ఆ రోజు పడద్రోయబడ్డారో ఆ సైతాను, అతని అనుచరులు, ఆ పడద్రోయబడిన దేవదూతలకు చివరిలో తీర్పు జరిగింది. ఏడవది ధవల సింహాసనపు తీర్పు. ఇదేంటంటే చనిపోయినటువంటి పాపులందరికీ జరిగే తీర్పు ఇది. ఆదాం మొదలుకొని రేపు ప్రపంచంలో చిట్ట చివరి వ్యక్తి వరకు చనిపోయిన మనుషులందరినీ దేవుడు మళ్ళీ బ్రతికిచ్చి బ్రతికించిన తర్వాత వాళ్ళకి తీర్పు తీరుస్తాడు. అంటే ఇది పాపులకు జరిగే తీర్పు. ఈ తీర్పులో సంఘం రాదు, ఈ తీర్పులోకి ఇస్రాయేల్ ప్రజలు రారు, ఈ తీర్పులోకి పడద్రోయబడిన దేవదూతలు రారు. ఇది పాపులకు జరిగే తీర్పు. ఈ విధంగా వాక్యానుసారముగా ప్రకటన గ్రంథం లెక్క ప్రకారం భవిష్యత్తులో ఈ ఏడు తీర్పులు మీరు గుర్తుపెట్టుకోవాలి. ఒక్కొక్క తీర్పు గురించి ఒక్కొక్క లెసన్ మనం నేర్చుకోవాలి. ఇప్పుడు ఒకసారి గుర్తు చేసుకోండి ఏడు తీర్పులు. మొదటి తీర్పు ఏమో సిలువ తీర్పు అంటే యేసు క్రీస్తు మనుషులందరి కోసం పొందిన తీర్పు. రెండవది రెండవది కృపాసింహాసనపు తీర్పు. కృపాసింహాసనం అంటే ప్రభు బల్ల. విశ్వాసి వ్యక్తిగతంగా తనకు తానే తీర్చుకునే తీర్పు. మూడవది న్యాయ సింహాసనపు తీర్పు. ఇది సంఘమంతటికి కలిపి జరిగే తీర్పు. సంఘం ఎత్తబడిన తర్వాత సంఘానికి జరిగింది. నాలుగు ఇశ్రాయేలుకు జరిగే తీర్పు. ఐదు మహిమగల సింహాసనం తీర్పు, అన్యజనులకు జరిగే తీర్పు అది. ఆరు పడద్రోయబడిన దేవదూతలకు జరగబోయే తీర్పు. ఏడు ధవళ సింహాసనపు తీర్పు, ఫైనల్ జడ్జిమెంట్. ఇది పాపులైనటువంటి మానవ జాతికి జరిగే తీర్పు. పాపులైన మృతులైన వాళ్ళందరినీ దేవుడు బ్రతికిచ్చి వాళ్ళకి తీర్పు తీర్చిన తర్వాత జీవ గ్రంథంలో ఎవరి పేరైతే కనిపించదో వారందరినీ నరకానికి పంపించడం జరుగుతుంది. ఈ విధంగా దేవుడు తన ప్రణాళికలో ఏడు తీర్పులు నిర్ణయించి పెట్టాడు. కాబట్టి ఎవరు కన్ఫ్యూజ్ అవ్వకూడదు. ముందు సేవకులు మనం నేర్చుకోలేకపోతే విశ్వాసులకు చెప్పలేము. ఎందుకంటే అంచె దినాల్లో రకరకాల దుర్బోధలు వస్తాయి. ఇప్పుడు ఏంటంటే బైబుల్ చెప్పేవాడు తక్కువ, బయట విషయాలు చెప్పేవాడు ఎక్కువయ్యారు. బైబులే మాట్లాడాలి, బయట వద్దు, బయట విషయాలు అక్కర్లేదు మనకి. కనుక వాక్యాన్ని చక్కగా నేర్చుకోగలిగితే చాలు. డౌట్స్ ఏమంటే క్లియర్ చేసుకోవచ్చు. కన్ఫ్యూషన్ టీచింగ్స్ ఉండకూడదు, రాంగ్ టీచింగ్స్ ఉండకూడదు. ఓకే, కాబట్టి ఇప్పుడు ఏడు తీర్పులు మనకు వచ్చేసి. ఓకే.